Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు మన special recipe tasty and spicy chicken pulao. So సడన్గా ఇంటికి గెస్ట్లు వచ్చినారు, లంచ్ టైం అయింది, వాళ్ళ కోసం కర్రీ, రసం, పప్పు, రైస్ ఇవన్నీ ప్రిపేర్ చేయాలి, లేట్ అవుతుందని చెప్పి అస్సలు టెన్షన్ పడకుండా జస్ట్ హాఫ్ కిలో చికెన్ తీసుకొచ్చి హాఫ్ అన్ అవర్లో చికెన్ పులావ్ని అయితే రెడీ చేసేసేయండి. సో వాళ్ళు హ్యాపీ, ఆటోమేటిక్గా మనం కూడా హ్యాపీ. సో హాఫ్ అన్ అవర్లో అయితే రెడీ చేయాలి, లేట్ అవుతుంది కదా అని చెప్పి అస్సలు థింక్ చేయకండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, ఖచ్చితంగా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో టేస్టీ టేస్టీగా చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మనం చికెన్ని మంచిగా వాష్ చేసేసి తీసుకుందాము. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు, టేస్ట్కి సరిపడా కారం, కొద్దిగా పసుపు, 1 స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా అండ్ హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసేసుకొని దీంట్లోనికి అసలైన ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి కాబట్టి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. అండ్ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇది యాడ్ చేయకపోతే అసలు టేస్టే ఉండదు కాబట్టి 1.5 స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని అరచెక్క నిమ్మరసం వేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పీసెస్కి బాగా పట్టేలాగా మనం మంచిగా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. అండ్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ 1 అవర్ అస్సలు వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. మనం మ్యారినేట్ చేయగానే చికెన్ని ప్రాసెస్లోకి అయితే తీసేసుకోవచ్చండి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్నగా సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. సో ఆనియన్స్తో పాటు 4-5 పచ్చిమిర్చిలు కూడా వేసేసుకుందాము. ఆల్రెడీ కారం యాడ్ చేసేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చిలు కొంచెం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా మనం కుక్కర్లో అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ పైన కుక్కర్ పెట్టి స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ అయితే సరిపోయేంత వేసేసుకోవాలండి. పలావ్ కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అట్లనే కొన్ని మిరియాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను నెయ్యి వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు నెయ్యి కూడా వేసేసుకున్నాను. సో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని అయితే వేసేసుకొని జస్ట్ 1 మినిట్ పాటు ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలండి. సో ఆనియన్స్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే దీంట్లోనికి ఇంకాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. బట్ మాకు స్పైసీనెస్ కొంచెం తక్కువే కావాలి కాబట్టి నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదు, ఆల్రెడీ చికెన్లో యాడ్ చేశాను కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. అండ్ చికెన్ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు చికెన్ని కుక్ అవనిస్తే మనకి ఈ చికెన్లోని వాటర్ అంతా పైకి తేలుతుంది. సో అప్పుడు ఈ ఫ్లేమ్ అనేది మనం లోలో పెట్టేసుకొని 10 మినిట్స్ పాటు కుక్ అవనిస్తే మనకి చికెన్ అనేది బాగా కుక్ అయిపోతుందండి. సాఫ్ట్గా చూడండి, మనకి చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు మనం రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను బిర్యానీ రైస్ కాకుండా ఇంట్లో రైసే యూజ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంట్లో సాంబార్ రైసే యూజ్ చేస్తాం కాబట్టి అది సరిపోతుందండి. మీకు కావాలంటే బిర్యానీ రైస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇంకా ఇందులోనికి కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీరని కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలి. అండ్ బిర్యానీ రైస్ అయితే మనం 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకుంటాము. బట్ ఇంట్లో రైస్ కాబట్టి దీనికి 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసిపోయినాయి కాబట్టి దీంట్లోనికి మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. అండ్ అందరి కోసం కాబట్టి నేనైతే 3 గ్లాస్ రైస్ అయితే వేసేసుకున్నాను. సో అందుకని 6 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. సో వాటర్ని వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అండ్ మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూసేసుకోండి. ఎందుకనుకుంటే తర్వాత మనం మిక్స్ చేసేసుకోవడానికి అవ్వదు కాబట్టి ఇన్ కేస్ సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువ ఎక్కువ అయినాయి అంటే మనం అడ్జస్ట్ చేసేసుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అనమాట. సో నాకు కొద్దిగా సాల్ట్ అనేది సరిపోలేదు, సో సాల్ట్ని యాడ్ చేసేసుకున్నాను. అట్లనే కొంచెం స్పైసెస్ కోసం బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం 3 విజిల్స్ వచ్చినంత వరకు వెయిట్ చేస్తే సరిపోతుందండి. ఇంట్లో రైస్ కాబట్టి 3 విజిల్స్ కావాలి. ఇన్ కేస్ బిర్యానీ రైస్ అనుకుంటే 2 విజిల్సే సరిపోతాయి. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి మనకి ఎంత చక్కగా పులావ్ అనేది కుక్ అయిందో. అండ్ రైస్ అయితే చూడండి ఎంత నీట్గా కుక్ అయింది, మెతుకు మెతుకు అతుక్కోకుండా చాలా బాగా వచ్చింది. అండ్ పీసెస్ అయితే చాలా బాగా కుక్ అయినాయి,
సాఫ్ట్గా ఉన్నాయి పీసెస్ అనేవి. అండ్ కుక్కర్లో కుక్ చేస్తే రైస్ మెత్తగా అయిపోయింది, పీసెస్ మంచిగా ఉడకలేదని చెప్పి చాలామంది కొన్ని కంప్లైంట్స్ అయితే చెప్తా ఉంటారు. సో అలా కాకుండా నేను చెప్పిన కొలతలతో అయితే ట్రై చేస్తే చాలా టేస్టీగా బాగా వస్తుందండి. సో ఇంకా లేట్ ఎందుకు, ఇంటికి వచ్చిన గెస్ట్లకి అయితే మంచిగా సర్వ్ చేసేసండి. Thank you for watching and please do like, share and subscribe.